భయపడాలి. అందుకని పౌలు గారు చెప్తున్న మాట ఏమిటంటే, మీరు క్రీస్తు చేత కదండి, తుదకు ప్రభునందు ఏం చెప్పండి, మీరు మహాశక్తిని బట్టి ఆయన యందు మీరు బలవంతులై ఉండాలి. ఈ బలము క్రీస్తు ద్వారా, క్రీస్తు ఎందుకు అందుకే మీకు చెప్పాను, ఒక గ్లాసులో మురికి నీళ్ళు ఉన్నప్పుడు అది గ్లాసు మనమే కదండి, ఒక మన పరిమితం. ఈ అపరిమితమైనటువంటి ఈ నీళ్లు, ఈ కుళాయి, ఈ పంపు నీళ్లు అలా గ్లాసులో పోసే కొద్దీ ఏమో చెప్పండి, గ్లాసులో పోసే కొద్దీ గ్లాసు నిండిపోతుంది, ఓవర్ఫ్లో అవుతుంది, అది నిండి పొరులుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది చెప్పండి, మలినము ఒక్కోటి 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 అది పోతూ ఉంటుంది. మరి ప్రత్యేకించి మళ్ళీ గిన్నె కడగవసరంలా, ఆ పంపు వచ్చే ఫోర్స్కి మీరు గిన్నె కడగని అవసరంలా, అది వెళ్తూ ఉంటుంది. ఏమో చెప్పండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అంటే ఒకసారి కాకపోవచ్చు, కానీ ఇది నీవు నింపే కొద్దీ కదండి, గ్లాసుని నీళ్ళతో నింపే కొద్దీ అది ఇంకా నిండిపోతూ ఈ కారిపోతున్నా కూడా నీవు నీళ్లు పోసే కొద్దీ ఏమవుతుందంటే అందులో మురికి అంతా తేలిపోయి చెప్పండి శ్రేష్టమైన నీళ్ళు చేయబడుతుంది. అదే ఈ గ్లాసు మనమే. ఈ మానవ హృదయాల్లో మట్టి ఉంటుంది. మనం వాక్యము అనేటువంటి నీళ్ళు, అంటే వాక్యానికి సాదృశ్యంగా చెప్పబడింది ఈ ప్రకటన గ్రంథంలో. ఈ వాక్యము చేత మనము నింపబడుతున్నప్పుడు, పోతే కాదు, పోతే అక్కడ తగ్గిపోద్ది కదండి. పోతే ఏమవుద్ది, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, ఈ మురికి నీళ్ళు ఉన్నాయి, ఈ గ్లాసు వరకే పోసిన ఈ మురికి నీళ్ళు ఉంటాయి, మంచి నీళ్ళగా ఉంటాయి, మళ్ళీ కలిపితే మురికి అయిపోద్ది, ఈ ఉపయోగం ఉండదు. కానీ అలాగ కంటిన్యూస్గా పోతూ ఉండాలి, పోతూ ఉండాలి. మీరేమి కడగడం అవసరం లేదు. అలాగ పోస్తూ పోస్తూ ఉంటే కనీసం ఒక రోజు రెండు రోజులు మీరు ట్యాప్ కింద పెట్టండి, మురికి నీళ్ళు పెట్టి ఈ గ్లాస్ నీళ్ళు ఏమవుద్ది, మురికి నీళ్ళు ఉంటాయా తెల్ల నీళ్ళు ఉంటాయా? ఉంటాయా? మురికి నీళ్ళు ఉంటాయా? ఉంటుంది. ఎందుకని అది ఫ్లో అయింది, వాటర్ జీవజలం వస్తూ ఉన్నాయి కదా, జీవజలం వస్తూ ఉన్నాయి, మురికి నీళ్ళు పోయి ఆటోమేటిక్గా పోయినాయి. ఇక దాన్ని ప్రత్యేకించి కడిగే పాత్ర ఇలాంటి సబ్జెక్ట్ ఏం పెట్టుకోవసరం. అలాగే ఇది మనం అనుకుందాం, మురికి నీళ్ళు మనకు మనకుంది, నాకుంది, ఏం చేయాలి, వాక్యాన్ని నేను నింపే కొద్దీ ఆటోమేటిక్గా పోతుంది. అందుకనే ఈ కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి చెప్పే మాట ఏమిటంటే, అయ్యా నువ్వు వాటర్ ఎక్కువ తాగాలి ఆయన అంటారు, వాటర్ థెరపీ. అదేమో చాలామందికి అర్థం కాదు, అన్నీ తిరుగుతారు కానీ అది తాగరు. దేవుడేమో మనకు వాటర్ ఇస్తే చక్కగా అది పోద్ది అని చెప్తుంటే అన్నీ అర్థం కాదు, అన్నీ తిరిగారు. కిడ్నీలో రాళ్ళు మనకు ఏర్పడి అని తెలిసినప్పుడు, అసలు తెలియకముందు తాగడం ఇంకా మంచిది. ఒకవేళ తెలిస్తే ఏం చేయాలి చెప్పండి, ఆ తెలిస్తే మరి ఇది తొందరగా పగలాలి కాబట్టి దానికి మందులు ఇస్తాడు. సరే, మందులు ఒక ఎత్తు అయితే నీళ్ళు అనేది చాలా ప్రాముఖ్యత, వాటర్ థెరపీ అంటారు దాన్ని. వాటర్ తాగొద్దు ఏమో చెప్పండి, ఆ గొట్టంలో ఉండే తుప్పు ఏమవుతుందండి, అలాగే ఇప్పుడు నేను చెప్పినట్టుగా నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా చెప్పండి, అది యూరిన్ ద్వారా అది అది పోతుంది, క్లీన్ అయిపోతుంది. అది సూత్రం. కాబట్టి వాక్యము చేత మనం నింపబడాలి. దేవుని వాక్యం చేత నింపబడినప్పుడు దేవుని కార్యాలు మన పట్ల జరుగుతాయి. అందుకే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మిమ్మల్ని బతిమాలుచున్నాను, మీరు దేవుని యందు మీరు బలవంతులై ఉండండి. ఎందుకు బలవంతులై ఉండమన్నాడు అంటే, మనకి సమృద్ధి కలిగిన వాడు ఒకడు ఒకడు ఉన్నాడు. చెప్పండి, ఎవరైనా చెప్పండి.